So viewers, ఇప్పటివరకు అయితే మనం హారం కలెక్షన్ చూసాము, అలాగే వడ్డానం కలెక్షన్ కూడా చూసాం కదా, అంటే న్యూ కలెక్షన్ వరకు. సో ఇప్పుడు మనము నెక్లెస్ సెక్షన్కి వచ్చామన్నమాట. సో హారం అంత పెద్దగా లేకపోతే వెయిట్ ఉంటుందని చెప్పేసి ఇష్టపడని వాళ్ళకి ఉన్నటువంటి ఆప్షన్ ఏంటి అంటే నెక్లెస్, నెక్ పీస్ అనేది వేసుకుంటారు. సో ఆ నెక్ పీస్లో మన mukunda jewellers వారు తీసుకొచ్చిన కొత్త కలెక్షన్ ఏంటి అనేది మనం తిరుపతి గారి మాటల్లోనే విందాం. తిరుపతి గారు, సో మీ దగ్గర ఉన్నటువంటి లైట్ వెయిట్ నెక్ పీస్లు అయితే ఉన్నాయని చెప్పారు.
మేడం,
సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది అన్ని రకాలు ఉన్నాయండి. ఇది వచ్చేసి light weight 57 grams gross weight వస్తుంది. Temple and stone combination madam. అది సీజెడ్ వస్తుంది, pearls and emerald beads, elephant and Lakshmidevi కాంబినేషన్లో వస్తుంది ఈ హారం.
ఓకే
ఈ నెక్లెస్ వచ్చేసి 57 నెట్ గ్రాస్ వెయిట్ ఉందండి, 49 నెట్ వెయిట్ వస్తుందండి.
ఓకే, సో చూడండి వ్యూవర్స్, ఇది నెక్లెస్లో ఉన్నటువంటి ఫస్ట్ కలెక్షన్ పీస్ని అయితే మనం చూస్తున్నాము. టెంపుల్ డిజైన్లో వచ్చింది ఇది. లాకెట్కి వచ్చేసి ఇటు రూబీస్, సీజెడ్స్, ఎమరాల్డ్స్ కూడా వచ్చాయి. At the same time with pearls అన్నమాట. అటు ఇటు చూసుకుంటే చక్కగా బుజ్జి బుజ్జి వినాయకుళ్ళు ఉన్నారు, ఇక్కడ బుజ్జి అమ్మవార్లు ఉన్నారు మధ్య మధ్యలో. అండ్ అలాంగ్ విత్ పికాక్ చూడండి, పికాక్ అనేది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్ చేశారు. అండ్ అమ్మవారు వచ్చేసి మనకి ఓవరాల్గా 4 ప్లేసెస్లో అమ్మవార్లు ఉన్నారు. అండ్ దీని ఫినిషింగ్ పైన చూసుకుంటే మటుకైతే మనకి పేస్లే అంటాం కదా, మ్యాంగో డిజైన్, సో దాంతో ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. దీని వెయిట్ 50+ గ్రామ్స్ అయితే ఉంది నెట్ వెయిట్. యా, సో ఇదే కాదు, వీళ్ళ దగ్గర లైట్ వెయిట్ కలెక్షన్ కూడా ఉందని చెప్తున్నారు. సో ముందు ముందు మనం ఆ కలెక్షన్ ఏంటి అన్నది కూడా చూద్దాము.
ఇది వచ్చేసి నెక్స్ట్ పీస్ అండి. ఇంతకుముందు నాన్ పథకం వచ్చి దాంట్లో ఇప్పుడు స్పెషల్గా 5 బిల్లలతోటి చేయించాం కొత్తగా. లక్ష్మీదేవి వస్తుంది సీజెడ్ కాంబినేషన్లో, అండ్ సైడ్ ప్లెయిన్ వచ్చేది ఇంతకుముందు, ఇప్పుడు సైడ్ బిల్లలతో వస్తుంది.
ఓకే రైట్, సో ఇది సెకండ్ కలెక్షన్. ఈరోజు మనం చూస్తున్నటువంటి neck piece, sorry repeat. So ఈరోజు సెకండ్ కలెక్షన్ అనమాట మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో నెక్ పీస్లో వచ్చేసి యూజువల్లీ మనము ఇలాంటి నెక్ పీస్ అనేది చూసినప్పుడు జస్ట్ చైన్ మాత్రమే గోల్డ్ వచ్చేసి, అంటే ఇదంతా కూడా ప్లెయిన్గా ఉండి ఓన్లీ మనకి లాకెట్ మాత్రమే ఎక్కువ అట్రాక్టివ్గా కనిపించేది. సో వీళ్ళు కొత్తగా ట్రై చేసింది ఏంటి అనేసి అంటే సైడ్కి కూడా లైక్ ఎలా అయితే మనకి మధ్యలో వచ్చిందో అమ్మవారు with this design, so same అలాంటిదే ఇంకా చిన్న సైజులో అటు రెండు ఇటు రెండు పీసెస్ని అయితే యాడ్ చేశారు. ఇది నిజంగా స్పెషల్గా ఉందని చెప్పొచ్చు. లైక్ మరీ ఓవరాల్గా కాకుండా లేకపోతే మరీ ప్లెయిన్గా కాకుండా ఉండి లేనట్టుగా కావాలి అని అనుకునే వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్. సో ఇది కాకుండా నెక్స్ట్ ఏ పీస్ ఉంది అన్నది మనం చూద్దాము.
ఇది ఇంకొక పీస్ అండి. ఇది చాలా లైట్ వెయిట్ పీసే వస్తుంది. గ్రాస్ వెయిట్ 30 గ్రామ్స్ ఉంది, నెట్ వెయిట్ 23 గ్రామ్సే వస్తుంది. ఓన్లీ వితౌట్ లాకెట్ మేడం కదా, ఇది చౌకర్ స్టైల్ అనుకోవచ్చు. Emerald bead and ruby emerald స్టోన్తో వస్తుందండి.
యా, సో ఇది చూడండి థర్డ్ పీస్ ఇప్పుడు మనం చూస్తున్నాము. నెక్ పీస్లో ఏదైతే ఉందో చౌకర్ అంటారు కదా, బేసికలీ మనం ఇక్కడ నెక్ వరకు పెట్టుకొని తర్వాత దాన్ని టై చేసుకుంటారు వెనకాల. సో ఆ మోడల్లో ఇదైతే చేశారు. మనకి ఇక్కడ ఎక్కువ అట్రాక్టివ్గా అనేది ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఈ పూసలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ డిజైన్ కూడా సింపుల్గా ఉన్నప్పటికీ చాలా అమ్మవారు ఉన్నారు మధ్యలో. మీరు గమనిస్తే మట్టుకైతే చూడండి, మధ్య మధ్యలో లైట్గా సీజెడ్ టచ్ ఇచ్చి అక్కడక్కడ మనకి రూబీ స్టోన్స్ ఇచ్చి చూడండి. ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటిలో మనం బుజ్జి అమ్మవార్లను చూసాము, ఇది ఇంకా బుల్లి సైజ్ అమ్మవార్లలా ఉన్నారు. సింపుల్గా ఉంది, లైట్ వెయిట్లో కూడా ఉంది. లైక్ యూజువల్లీ మనకి నెక్ పీస్ 20+ గ్రామ్స్లో రావాలంటే కష్టమే. చాలా లైట్ వెయిట్ ఉంది, చిన్నపిల్లలకి వేసినా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు, చాలా బాగుంది.
ఇంకొకటి అండి, total light weight jewellery madam ఇది. ఇది గ్రాస్ వెయిట్ వచ్చి 23 grams, net weight 21 grams.
Okay
Lakshmidevi combination వస్తుంది. కింద సౌసీ పల్స్ హ్యాంగింగ్ వచ్చింది. టోటల్ గోల్డ్ బాల్స్ కాంబినేషన్లో వచ్చిందండి.
రైట్. సో ఇది ఇంకొక పీస్ వ్యూవర్స్ చూడండి, మళ్ళీ లక్ష్మీదేవి వచ్చారు ఇక్కడ. ఆ డిజైన్ ఫినిషింగ్ కానివ్వండి, ఆల్టర్నేట్గా వీళ్ళు సెట్ చేసినటువంటి స్టోన్స్ ఏదైతే ఉన్నాయో మళ్ళీ ఆ పర్ల్, సింగిల్ పీస్ పర్ల్తో చాలా చాలా చక్కగా డిజైన్ చేశారు. అండ్ దీనిపైన కూడా చూసుకుంటే కాయిన్ లాగా ఉన్న ప్రతి చోట కూడా అమ్మవారు చాలా చక్కగా కనిపిస్తున్నారు చూడండి. అండ్ ఇది కూడా జస్ట్ 21 గ్రామ్సే అంటే నమ్ముతారా మీరు? బట్ మన mukunda jewellers వాళ్ళు చేస్తున్నారు, చాలా చక్కగా ఉంది. సో ఇలా లైట్ వెయిట్లో ఉంటే మనకున్న అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? ఒక్క పీస్ తీసుకున్న వాళ్ళు 2-3 పీసులు తీసుకొని వెళ్ళిపోతారు. అది జ్యువెలరీ వాళ్ళ ప్లాన్ అనమాట. ఏమంటారు తిరుపతి గారు?
అంతే మేడం, చాలా లైట్ వెయిట్. ఇంకొకటి ఇది ఒకటి ఉందండి, లైట్ వెయిట్ కంటే. ఇది వచ్చి గ్రాస్ వెయిట్ వచ్చేసి మన 30 గ్రామ్స్లో వచ్చింది. నెట్ వెయిట్ 19 గ్రామ్స్లో వచ్చిందండి. రామ్ పరివార్ వస్తుంది, కింద రూబీ ఎమరాల్డ్ డ్రాప్స్ అండి. చాలా లైట్ వెయిట్లో.
రామ్ పరివార్, ఓ వావ్, ఇది ఇంకా స్పెషల్ నెక్ పీస్ అని చెప్పొచ్చు.
అవునండి,
చూడండి ఎంత అన్నారు దీని వెయిట్?
19 గ్రామ్స్ నెట్ వెయిట్ అండి, 30 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ వస్తుంది.
19 గ్రామ్స్. ఓకే. యూజువల్లీ మనకి ఏమంటారు సింగిల్ లైన్లో ఉన్నటువంటి చైన్స్ అయితే వస్తాయి, బట్ వీళ్ళు అదే వెయిట్లో ఒక నెక్ పీస్ని అయితే రెడీ చేశారు.
కంటే
చూడండి ఇక్కడ పైన ఒక కాయిన్ లా వచ్చి ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటి ఇప్పటివరకు మనం చూడలేదు, మొత్తం రాముడి పరివారమే కనిపిస్తుంది మనకి ఇక్కడ. నేనైతే ఫొటోస్లో తప్పితే ఇప్పుడు గోల్డ్లో ఇంత క్లియర్గా చూస్తున్నాను, అంటే దగ్గర నుంచి చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది యాక్చువల్లీ. చూడండి దానికి మళ్ళీ వాళ్ళు రూబీ అండ్ ఎమరల్డ్ సీజర్స్తో చాలా చక్కగా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. జస్ట్ 19 గ్రామ్స్ అంట, చాలా బాగుంది కదా.
ఇదే కాదు, లైట్ వెయిట్ కలెక్షన్ చాలా ఉన్నాయి, చాలా చూపిస్తున్నారు, చూద్దాం.
ఇదిగోండి, ఇంకోటి కూడా కంటే ఉంది మేడం అది. ఇది కూడా చాలా light weight, net weight only మనకి 15 గ్రామ్స్లో వస్తుంది. వితౌట్ లక్ష్మి వస్తుంది, only stone combination and pearls అండి.
ఓకే, సో ఇదొక light weight collection, just 15 grams అంట. ఇందాక చెప్పిన దానికంటే కూడా ఇంకా 4 గ్రామ్స్ తక్కువలోనే ఉంది ఇది. సో చిన్న చైన్ కొనడం కంటే ఇది కొంటే బెస్ట్ అని ఫీల్ అవుతారేమో ఖచ్చితంగా ఎవరైనా వచ్చి ఇక్కడ చూసిన వాళ్ళు. చూడండి, ఇక్కడ ఎమరల్స్ లైట్గా ఒక టచ్ ఇచ్చారు రూబీతో. ఇక్కడ కూడా మనకి యూనిక్గా ఉంది పీస్ అయితే చాలా. అసలు ఇంతసేపు వేసుకున్నా కూడా అలాగే ఉంచుకుంటారు, అంత లైట్గా. అంటే నేను పట్టుకుంటున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి, చాలా చక్కగా ఉన్నాయి వీళ్ళ దగ్గర కలెక్షన్స్.
ఇది ఇంకొక కొత్త ప్యాటర్న్ అండి. ఈ జాలీ వర్క్ చైన్ మీద లాకెట్ లేటెస్ట్గా వస్తుంది. సేమ్ నాన్ పథకం స్టైల్ ఇంకొక ప్యాటర్న్ మేడం అది.
ఓ
ఇక్కడ లక్ష్మీదేవితో వచ్చింది అండ్ సేమ్ పికాక్ బిల్లలతో వస్తుంది.
ఓకే, ఇది one more attractive piece viewers. చూడండి, జాలి డిజైన్తో ఇక్కడ వచ్చింది మనకి. ఫస్ట్ ఒకటి చూసాం కదా, జస్ట్ ప్లెయిన్గా వచ్చి బోత్ the sides మనకి 2 లాకెట్స్ లాగా పెట్టారు, సింగిల్ లాకెట్ కాకుండా అలాంటిదే. కానీ ఇది ఇంకా ఎక్కువ అట్రాక్టివ్గా ఉందని చెప్పొచ్చు. మధ్యలో అమ్మవారు వచ్చారు, సీజెడ్స్ ఉన్నాయి యాజ్ యూజువల్.
ఏది
అండ్ ఇక్కడ ఈ ఎమరల్డ్ స్టోన్స్ ఎంత అట్రాక్టివ్గా ఉంది, దీని షైన్ కూడా చాలా బాగుంది యాక్చువల్లీ. అండ్ ఎక్కువ అట్రాక్టివ్ పాయింట్ ఇందులో ఏంటి అని అడిగితే మటుకైతే ఈ పికాకే. 2 సైడ్స్ కూడా 2 2 పికాక్స్ ఇచ్చారు. ఈ డిజైన్లో పికాక్ అనేది చాలా చాలా బాగా సెట్ అయింది. సో నెక్స్ట్ పీస్ ఏంటి అన్నది కూడా మనం చూద్దాం.
ఇంకొక నెక్లెస్ మేడం ఇది. ఇది కూడా లైట్ వెయిట్ అండి. 33 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ వస్తుంది. 28 grams net weight madam కదా ఇది.
ఓకే,
లక్ష్మీదేవి కాంబినేషన్ అండ్ కెంపులు పచ్చలు స్టోన్స్, కింద ఎమరాల్డ్ డ్రాప్ వస్తుంది.
సో ఇక్కడ మనకి అమ్మవారు కనిపిస్తున్నారు వ్యూవర్స్, చూడండి. మధ్యలో పికాక్స్ వచ్చాయి, చిట్టి అమ్మవారు. ఇక్కడ కొంచెం అంటే ఇవంతా లైట్ వెయిట్లో ఉన్నా కూడా జస్ట్ 20 గ్రామ్స్లో ఉందని చెప్తున్నారు నెట్ వెయిట్. బట్ కనిపించడం అయితే చాలా హెవీ లుక్ కనిపిస్తుంది మనకి. శారీస్ మీదకే కాదు, జనరల్గా ఎక్కువ అట్రాక్టివ్గా ఉన్న డ్రెస్సెస్ ఉంటాయి కదా, పైజామాస్ లాంటివి, చుడిదార్స్ లాంటివి, దానిపైన వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక సింపుల్ అకేషన్ మనం ఏదైనా అటెండ్ అవ్వాలి అనుకుంటే భారీ ఆర్నమెంట్స్ అనేది ధరించకుండా ఉండడానికి ఇవి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది లుక్. చాలా చక్కగా ఉన్నాయి.
ఇది ఇంకొకటి చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ మేడం అది. ఓన్లీ రూబీ స్టోన్స్ వస్తుంది, కింద pearls hanging, without locket, light weight, only 15 grams net weight అండి ఇది.
యా, సో 15 గ్రామ్స్లో మనకి దొరికే నెక్ పీస్లో ఇది ఇంకొక వెరైటీ. ఇప్పటి వరకు చూసిన అన్ని వాటిలో కంటే చాలా సింపుల్గా ఉంది. కొంతమంది వెయిట్ ఎంత ఉన్నప్పటికీ కూడా సింపుల్గా కనిపించాలి, భారీగా ఉండొద్దు అని అయితే ఫీల్ అవుతారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ నెక్లెస్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ ఇందులో గోల్డ్తో పాటు కూడా ఎక్కువగా రూబీ స్టోన్స్ విత్ చిన్న పర్ల్స్ చూస్తున్నారు కదా మీరు వీడియోలో. చాలా లైట్ వెయిట్ ఉంది ఇది, జస్ట్ 15 గ్రామ్స్ మాత్రమే. ఇది చిన్నపిల్లలకి కూడా బాగా సెట్ అవుతుంది.
ఇంకోటి ఇది కూడా అష్టలక్ష్మితో వస్తుంది మేడం కదా. వితౌట్ లక్ష్మి, వితౌట్ లాకెట్ లేకుండా, లాకెట్ లేదు, ఓన్లీ నెక్ స్టైల్ వస్తుంది.
యాంటిక్ పీస్లో ఇంతకుముందు చూసిన వాటిలో అయితే మనం ఒక నెక్ పీస్ చౌకర్ లాంటిది అయితే చూసాం కదా, ఇంచుమించు అలాంటిదే. కాకపోతే ఇది కొంచెం యాంటిక్ పీస్ లా కనిపిస్తుంది మనకి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇక్కడ మనకి అమ్మవారు అనేది అయితే కనిపిస్తున్నారు చూడండి. స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో అమ్మవారి డిజైన్ అయితే వీళ్ళు చేశారు. అండ్ ఇది ఎవరికి అంటే జనరల్గా కొంతమంది నాకు లాకెట్ వద్దులే, ఓన్లీ ఆ నెక్ పీస్ ఇక్కడ వరకు ఇలా వస్తే చాలు అని అనుకుంటారు కదా, సో వాళ్ళకు కోసము ఇచ్చినటువంటి ఆప్షన్ అనమాట. సో ఇవి లైట్ వెయిట్లో మనకి mukunda jewellers వాళ్ళు చూపించిన న్యూ కలెక్షన్ అనమాట. ఇంకొకటి ఉంది, అది కూడా చూద్దాము ఎంత వెయిట్లో ఉంది ఏంటి అనేది.
ఇంకొకటి ఉంది, ఇంతకుముందు మనం రూబీలు చూసాము, సేమ్ ఇది ఎమరాల్డ్లో వచ్చిందండి. ఇది ఓన్లీ 14 గ్రామ్స్లో వచ్చిందండి,
ఓకే, సో వ్యూయర్స్, ఇందాక మనము రెడ్తో పాటు వచ్చింది చూసాం కదా, ఇది చూడండి. కొంతమంది రూబీస్ని ఇష్టపడతారు, కొంతమంది ఎమరల్స్ని ఇష్టపడతారు.
లైట్ వెయిట్.
అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇదైతే మనకి రూబీస్తో ఏదైతే చేసిందో అది 15 గ్రామ్స్లో అయితే వచ్చింది. బట్ ఈ ఎమరల్స్తో చేసింది ఓన్లీ 14 గ్రామ్సే వచ్చింది. 1 గ్రామ్ డిఫరెన్స్ అయితే ఉంది, బట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంది, డిజైన్ వర్క్ అంతా సేమే. ఇక్కడ మధ్యలో చూడండి, అక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు, ఇక్కడ వేరే డిజైన్ అయితే ఇచ్చారు. బట్ ఆ పర్ల్స్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఆల్టర్ చేసినట్టు మాత్రమే ఉంది. సో వీలైనంత మంచి లైట్ వెయిట్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర మనం చూస్తున్నాము. సో వ్యూయర్స్ చూసారు కదా, మన mukunda jewellers వాళ్ళు చూపించినటువంటి రకరకాల వడ్డానం చూసాము మొదటగా, తర్వాత హారాలు చూసాము, లైట్ వెయిట్ నెక్ పీస్ కూడా చూసాము. సో ప్రతిదీ కూడా మనకి దీని దగ్గర నుంచి మొదలు పెడితే ఒక 14 గ్రామ్స్ నుంచి అయితే మనకి స్టార్టింగ్లో మనకి అందుబాటులో ఉందన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ వచ్చి చూడండి. మీకు తెలుసు mukunda jewellers నార్మల్ మేకింగ్లో కానీ పెద్దగా ఛార్జ్ చేయరు అనే విషయము అందరికీ తెలిసిందే. సో మీకు ఎవరికైనా ఈ న్యూ కలెక్షన్ని గ్రాప్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కొత్తపేటలో ఉన్నటువంటి mukunda jewellers కొత్తపేట బ్రాంచ్కి వచ్చేయండి, మీకు కావాల్సిన నెక్ పీస్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇది ఈ వారం వీళ్ళు చూపించినటువంటి న్యూ కలెక్షన్. మళ్ళీ వీడియోలో మనము మరొక కొత్త కలెక్షన్తో కలుద్దాం.